ఎక్కడ ఎవరి చేతిలో చచ్చినా అవంతా విషయాలు నాకు వివరించండిరా, మీకు ఏ బహుమానాలు కావాలన్నా ఇస్తాను అని ప్రకటించాడు దుర్యోధన మహా.
అయినటువంటి వాడు అంగవంగ కళింగ కాశ్మీర కాంభోజ కొంకణ టెంకణ చేది మగధ నేపాల భూపాల ఒక్క రాజ్యం ఏమిటి? భటులైనటువంటి వారు ఈ జీమూతుడితో సహా ఎవడైనా బలంగా కనిపించాడంటే చాలు వారి వెంట వెళ్తున్నారు భటులు. వారెవరో ఏమిటో తెలుసుకుని వర్తమానం పంపిస్తున్నారు. ఇక ఈ మల్ల యుద్ధ వీరుడైతే విరాట్
సరే.
అదృష్టమో తెలియదు కానీ విరాట మహారాజు గారికి మల్ల యుద్ధం పోటీలు పెట్టాలనిపించిందంట. ఆయనే మల్ల యుద్ధం పోటీలు పెట్టాడు, జరుగుతున్నాయి. 700 మంది పకిలివాళ్ళంట, బ్రహ్మాండమైనటువంటి యుద్ధ వీరులు. వారందరూ కూడా యుద్ధం చేస్తూ ఒకటి చేతిలో ఒకడు ఓడిపోయినటువంటి వారందరూ పక్కన నిలబడుతూ ఉన్నారు. వచ్చాడు జీమూతుడు అన్నటువంటి యోధుడు. ఆ మల్ల యుద్ధ యోధుడు వచ్చి బాగా గోచి బిగించి నూనె పొంగుతున్నటువంటి ఆ యొక్క కండలతో ఆ యొక్క సమయంలో అన్నాడంటే, ఎవరయ్యా నువ్వు అని అడిగాడు. నువ్వెవరయ్యా? యుద్ధమున నన్ను మార్కొని జయం పగల మగవాడు లేడునా ఈ భూమండలమున మగవాడు లేడు. మల్ల యుద్ధమున నన్ను మార్కొని జయం పగల మగవాడు లేడునా ఈ భూమండలమున మగవాడు లేడు. ఏం పేరమ్మా?
గాంధీ గౌరవ్ పుట్టినరోజు ఈరోజు.
అమ్మా అమ్మా ఏమ్మా?
గౌరవం గాంధీ పుట్టినరోజు ఈరోజు. గాంధీ
గాంధీ
గౌరవం.
గౌరవం.
ఒక అబ్బాయి పేరు గౌరవం, ఒక అబ్బాయి పేరు గాంధీ.
అబ్బా, ఎంత మంచి పేరు తల్లి, శభాష్. గౌరవ్ గాంధీ, శభాష్, మంచి పేర్లమ్మా.
పుట్టినరోజు.
ఈ రోజు పుట్టినరోజు స్వతంత్ర దినోత్సవం నాడు, శభాష్, బాగుంది తల్లి. వారు చంద్రకృష్ణ తాంబూలంలో గౌరవ్ గాంధీ గారు వారు పుట్టినటువంటి రోజు సందర్భంగా వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు దాసు గారికి చంద్రకృష్ణ తాంబూలంలో పళ్ళు పలహారాలు 101 రూపాయి కానుకలుగా సమర్పణ చేసుకున్నారండి. వారిని వారి కుటుంబాన్ని ఎల్లవేళలా కూడా ఆయురారోగ్యాలు ఇచ్చి శ్రీ జగన్మాత ద్రౌపదమ్మ సదా రక్షించుగాక. మన గౌరవనీయులైనటువంటి వారు ప్రేక్షకులు, హరికథాగణానికి వచ్చినటువంటి వారు, మన Our Puttur channel subscribe చేసుకుని నిరంతరం కూడా ఈ వస్తున్నటువంటి 18 రోజుల కార్యక్రమాలని తిలకిస్తున్నటువంటి ప్రేక్షకులకు, ఆడియన్స్ ఏ మందికి కూడా మా హరికథా బృందం తరఫున, మా ఆలయ కోవిల్కారుల తరఫున, ధర్మకర్తల కార్యకర్తల తరఫున, our Puttur channel అయినటువంటి మన ముత్తు, మహేష్, హరీష్ వీళ్ళ తరఫున అందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా మేము తెలియజేసుకుంటున్నామండి. మల్ల యుద్ధమునను మాకొని జయు పగల మగవాడు లేడురా, ఈ భూమండలమున మగవాడు లేడురా. వాళ్ళు లేరే. ఏ ప్రవీణ్, కల్లగాదరిను మల్లురజయించినే, కల్లగాదరిను మల్లురజయించినే, గైకోటి బిరుదులు ఎన్నేని భూ వల్లభ, కల్లగాదరిను మల్లురజయించినే, గైకోటి బిరుదులు ఎన్నేని భూ వల్లభ, మల్ల యుద్ధమునను మార్కొని జయో పగల మగవాడు లేడురా, ఈ భూమండలమున మగవాడు లేడురా. ప్రవీణ్ చూడు, ఇది అరుస్తుంది గట్టిగా. నామైకే నువ్వు అటు పోతే అది అరుస్తుంది. ఏ కొలువున దొన నెదురగలవా దూడ, ఏ కొలువున దొన నెదురగలవా దూడ, ఏ కొలువున దొన నెదురగలవా దూడ, నిన్ను క్షణమునరిందు. ఏ కొలువున దొన నెదురగలవా నూడ, ఏ కొలువున దొన.
అవును. లేకున్న జయ పాత్ర మిచ్చి మౌపుమా, లేకున్న జయ పాత్ర మిచ్చి మౌపుమా, లేరు లేరన్నచో ముమ్మారు పొంగగాని, లేరు లేరన్నచో ముమ్మారు పొంగగాని, మల్లయు ధమునదను మార్కొని జయు పగల మగవాడు లేడురా, ఈ భూమండలమున మగవాడు లేడు. మల్ల యుద్ధమున నన్ను మార్కొని జయం పగల మగవాడు లేడురా, ఈ భూమండలమున మగవాడు లేడు. ఏం చేయకపోతే జనాలు వెళ్ళిపోతారు నా. ఆ సమయంలో జీమూతుడు అన్నటువంటి మల్ల యుద్ధ యోధుడు బయలుదేరి వచ్చేసాడు. వాడు అంటున్నాడట, మహారాజా, నన్నెవడైనా కూడా మల్ల యుద్ధంలో మీ రాజ్యంలో ఎవడైనా గెలిచేవాడు ఉన్నాడా? ఉంటే వాడిని ఎవడనైనా కూడా నాపైకి పంపించండి. ఎన్నో దేశాలు ఎన్నో రాజ్యాలు తిరిగి వచ్చాను, అందరూ కూడా ఓడిపోయినటువంటి రాజ్యాలన్నీ కూడా జయపత్రాలు, నేను గెలిచినట్లు జయపత్రం అంటే సర్టిఫికెట్ వాడికి ఇచ్చి పంపించాడంట. మీ రాజ్యం ఓడిపోతుందో గెలుస్తుందో కాచుకోండి అన్నాడు. 700 మంది పకిలివాణులు పోయారండి. 700 మంది పకిలివాణులు వెళ్ళారు. దెబ్బకొకడు పడిపోయాడు మల్ల యుద్ధపు పట్లు. మల్ల యుద్ధం అంటే చాలా మందికి తెలియదండో, ఈ కాలం అయితే తెలియదు పిల్లలకి. WW channel పెట్టుకుంటే తెలుస్తుంది. వాళ్ళంతా మల్ల యుద్ధపు పట్లు హా హూ ఇలాంటివే ఉండవు అక్కడ, డిష్యూమ్ డిష్యూమ్ అని. ఆ పట్లు పట్టుతారు చూడండి, ఆ పట్లు Puttur కు వస్తే కూడా మళ్ళీ కడితే సెట్టు కావు, అట్లాంటి పట్లవి. అట్లా అలాంటి మల్ల యుద్ధంలో ఆరితేరినటువంటి వాడు జీముతుడు. 700 మంది కూడా పక్కకట్లే అందరినీ ఒక పట్టుపట్టి పక్కన పడవేశాడు. మహారాజా, ఇంకెవరైనా ఉన్నారా నాతో యుద్ధం చేయడానికి అన్నాడు. ధర్మరాజు గారు ఆలోచించారు, ఇట్లాంటి వాడిని ఎక్కడా నేను ఎరుగనే, వీడు ఖచ్చితంగా దుర్యోధనుడు దోతే, వీడికి తగిన బుద్ధి చెప్పాలి. నా తమ్ముడు ఉన్నాడు వలలాంకుడు, వాడి చేతుల తీట ఎప్పుడు తీరుతుందా అని ఉన్నాడు. వాడి దగ్గర వీడికి మల్ల యుద్ధం పట్టు పట్టిస్తే జీవితంలో మల్ల యుద్ధం కాదు కదా, అసలు ఇక్కడ వాడి ప్రాణం ఉంటుందో లేదో, ఈ రాజ్యం పరువు ప్రతిష్ట పోయిందా, పాండవులైనటువంటి మా పేరు పోయినట్టే లెక్క. ఈయన రాజ్యంలో ఉన్నాం కదా, మరి నా తమ్ముడు రప్పించాలి కదా అనుకున్నాడు. కలడు కదా నృప విదిత కాయమున సోపకారుడై మన కడ బాను వలలుడు వారి వడలు పట్టువారు వందలాది మంది హస్తినాపురముననే గాంచి తినో సత్వరమి రప్పింపుమా జయము పొందుమా మచ్చ భూపాల. ఏం లేదు భాష, ఎండ వచ్చేస్తుంది భాష, వెళ్ళిపోతారే. చెప్తే నిన్న చెప్పుండల్లా అంటున్నాడు అన్నయ్య. శాబాష్ శాబాష్, అవునన్నా. కలడు కదా నృప విదిత కాయమున సోపకారుడై వలలడనేవాడు ఒకడు ఉన్నాడండి. మీకు గుర్తుందా మహారాజా అన్నాడు కంకుభట్టు గారు. ఏమన్నారండి కంకుభట్టు గారు అన్నారు, అదేనండి మదించిన మల్లునైనా మట్టు పెడతానన్నాడు, మీకు గుర్తుందా? బాగా ధాన్యాగారం అంతా వాడికే సరిపోతుందని విన్నా. ఎంతమంది 1000 మంది తినే భోజనం అంతా వాడు ఒక్క పూట తినేస్తున్నాడంట. వాడు తింటే తింటాడండి, వాడిని ఏమైనా మనం ఇట్లా ఉపయోగించుకోవచ్చు. ఒకసారి ఆలోచించండి. బాగా కండబలం బట్టి ఉన్నాడు వలలాంకుడు కూడా. ఏమంటారు మహారాజా, రప్పించమంటారా అన్నాడు. కంకుభట్టు గారు సమయానికి లెస్సగా పలికారనుకోండి, రప్పించండి, అతని దగ్గర ఇతనికి బుద్ధి చెప్పేద్దాం, మన గౌరవాన్ని నిలుపుకుందాం అన్నాడు. ఇద్దరు భటుల్ని పంపించారు, వలలాంకుడిని రప్పించారు. అప్పటికైనా మహాతల్లి ఏమైనా వడలో అనగా గారెలో ఇంకేమైనా అడిగిందేమో, 100 కేజీలు ఉద్దిపప్పు పోసి పెద్ద రుబ్బుకుండేసి రుబ్బుతున్నాడంట. వలలాంకుడు బాగా పట్టుబట్టి రుబ్బుతున్నాడు. ఏమమ్మా 100 కేజీలు పప్పు అంతా కూడా ఆ వంటంతా ద్రౌపదమ్మ తినేస్తుందంటే ఆవిడ ఎందుకు తింటుంది? ఏదో నైవేద్యం ప్రసాదం లాగా ఆవిడ ఆరో తింటుంది, మిగిలినంతా భీముడికే. ఆయన పిలవగానే అన్నగారు పిలుస్తున్నారని చెవినపడగానే రుబ్బుగుండు భుజానికి వచ్చేసిందంట. ఆశ్చర్యపోయారంట అందరూ. 8 4 బారముల గల గదాదండాన్ని ధరించిన మద్బల పరాక్రమ సంపన్నుడికి ఆ రుబ్బుగుండు ఒక లెక్క. అందరూ అట్లే ఉండిపోయారంట చూసి, బాబోయ్ ఇన్ని రోజులు వంటగదిలో ఉండేవాడు ఏమైనా సామాన్యుడే అనుకున్నామురా, ఇంత రుబ్బుగుండెత్తి భుజాన్ని పెట్టేసుకున్నాడంటే అమ్మో ఇంకెప్పుడు ఆయనతో మాట్లాడకూడదు ఎక్కువ. ఒకటి మాట్లాడితే తక్కువ, రెండు మాట్లాడితే ఎక్కువ. ఏమైనా ఎక్కువ మాట్లాడామనుకో ఏ బీరకాయ పచ్చడిలోకో మన తలకాయలు వేసి రుబ్బేసి 10 మందికి పనిచేస్తాం. జాగ్రత్తగా ఉండాలరా. వంటగది అందరూ అనుకున్నారట. బయలుదేరి వచ్చాడు. అన్నగారి కళ్ళల్లో ఆజ్ఞను చూశాడు ఆయన. వచ్చిన వాడు దుర్యోధనుడు దూత, వీడి జనాభా లెక్కల్లో నుంచి ఉండకూడదురా, వీడిని తీసే అన్నాడు ధర్మరాజు గారా. ధర్మరాజు అంటే ఎట్లా ఉండాలి మహానుభావ, వీడి పని పడతాను చూడు అని మల్ల యుద్ధము పట్లు పట్టాడండి భీమసేనుడు. భీముడిని తెలియక జీమూతుడున్నటువంటి మల్ల యుద్ధ వీరుడు అనుకున్నాడట. కుండ గోకేవాడికి ఏం తెలుస్తుంది యుద్ధరంగమున పని అనుకున్నాడంట ఆయన. ఆయన సంగతి ఈయనకేం తెలుసు. మారవేషంలో ఉన్నటువంటి భీముడు మల్ల యుద్ధము పట్టు పట్టాడు. ఒక్కొక్క పట్టు పడుతూ ఉంటే కేకలు పెట్టేశాడు. ఏ కాలుకు ఆ కాలు, ఏ చెయ్యికి ఆ చెయ్యి, కీళ్ళు వంగిపోయాయి. ఈ యొక్క జీమూతుడికి ఒకసారి చూశాడు. ఏం చెప్పించమంటావా, ఓడిపోయాయని వదిలేయమంటావా, లేదా వేసేయమంటావా అని. ధర్మరాజు గారు అన్నారు, వాడి దగ్గర వలలంక వాడు ఓడిపోయినట్టు ఒక్కసారి చెప్పించు అన్నాడు. గట్టిగా రెండు పెడరెక్కలు విరిచిపట్టాడు వలలాంకుడు. మా రాజ్యం గెలిచిందా ఓడిందా అన్నాడు. నేనే ఓడిపోయాను, మీరే గెలిచారని ముమ్మార్లు పలికించాడు. అన్నగారు వంక చూశాడు, వేసే అన్నాడు. చెప్పించిన తర్వాత అందరూ జై జయ జయ జయలు కొడుతుంటే ఆ మెడ ఇలా ఉన్న మెడకాయ వెనక్కి తిప్పేశాడంట భీమసేనుడు. చచ్చాడు జీమూతుడు, మల్ల యుద్ధ యోధుడు. జాయ లక్ష్మీ రమణ గోవింద. ఆ మల్ల యుద్ధ వీరుడు ఎప్పుడైతే చచ్చాడో ఆ ఇద్దరు భటులు అనుకున్నారంట, ఒరే మన మల్ల యుద్ధ వీరుడు ఎంత గొప్పవాడురా, వాడు చచ్చాడంటే నిజమే, ఆ చంపినటువంటి వాడి పేరు ఏదో వలలాంకుడు, వంటలవాడు. గుర్తుపెట్టుకోండి, మన ఇద్దరం వెళ్ళి రాజుగారికి ఈ విషయాన్ని చెబుదాం, మంచి బహుమానాలు ఇస్తారనుకుంటున్నారు. ఆ జనం మధ్యలో వాళ్ళిద్దరి వెనకాల నకుల సహదేవులు ఉన్నారు మారువేషాలలో. ఆహా, ఇందుకేనా మా అన్నగారు జీమూతుని సంహరింపజేశాడు. ఎక్కడికి వెళ్తారా? హస్తినకు వెళ్తారా? మీరు వెళ్ళేది హస్తినకు కాదురా, ఇదిగో యమలోకానికి పంపిస్తామని ఆ కోట బురుజు దగ్గర ఎదురు చూసి రెండు కత్తుల చేత నకుల సహదేవుడు ఆ గుర్రంలో వెళ్తున్నటువంటి వాళ్ళిద్దరినీ కూడా కోట బురుజు దాటక ముందే వారిద్దరినీ మట్టు పెట్టేశారు. ఆ పీడ అంతటితో పోయింది. ఇప్పుడు అసలోడు బయలుదేరి వస్తున్నాడు మనవాడు, మన కథానాయకుడు వస్తున్నాడు. రాజు బావమరది అలంకార శోభితుడు సరస శృంగార ప్రియుడు కేకయ రాజపుత్రుడు మానవీదేవి సుతుడు సుదేష్టకు తమ్ముడు కీచకుడు వచ్చుచునుండే అతడే సింహవరుడు. నా